ఉదయం పూట అల్పాహారం తీసుకోవటం అనేది చాలా కీలకం. అయితే చాలామంది ఈ రోజులలో పొద్దున్నే స్కూల్ స్టార్ట్ అవడం వల్ల కానీ, లేకపోతే ఆఫీస్ పనులు కానీ, లేకపోతే పనులు ఒత్తిళ్ళు కానీ, ఇలాంటి వాటి వల్ల ఉదయం అల్పాహారం మానేస్తున్నారు. అయితే ఇలా అల్పాహారం మానేస్తే మెదడు మొద్దుబారేటువంటి అవకాశం ఉంటుందా? పరిశోధనలు ఏం చెబుతున్నాయి? మీ పిల్లలు చదువులో వెనకబడుతున్నారా? కారణం వాళ్ళ డైనింగ్ టేబుల్ దగ్గర ఉందేమో మీరు ఆలోచించండి. ఉదయం పూట ఖాళీ కడుపుతోటి ఉండటం అంటే పెట్రోల్ లేని కారుని నడపటమే. టీనేజ్ పిల్లల బ్రేక్ఫాస్ట్ ఎందుకు వాళ్ళు వద్దంటూ ఉంటారు? వాళ్ళ మనసులో ఏముంది? ఇది మీరు తెలుసుకోవడం ముఖ్యం. ఈ కీలకమైన విషయాల్ని, అంశాల్ని ఈ వీడియోలో మనం చాలా లోతుగా, డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఉదయం పూట అమృతం లాంటి అల్పాహారం, అందుకే దీన్ని బ్రేకింగ్ the fast అంటారు, బ్రేక్ఫాస్ట్. ఇది ఆరోగ్యానికి నిజానికి అసలైన శ్రీకారం. కానీ కొంతమంది దీన్ని తీసుకోవటం లేదు. అయితే దీనికి సంబంధించి తెలుసుకోవటం అవసరం. మన ఇంట్లో టీనేజ్ వయసులో ఉండేటువంటి పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు ఉదయం పూట ఏం తినకుండానే కాలేజీలకో స్కూళ్ళకో పరిగెడుతూ ఉంటారు. రోజంతా ఏదో ఒకటి తింటుంది కదా, మళ్ళీ ఉదయం తినకపోతే ఏముందిలే అని తల్లిదండ్రులు సర్ది పెట్టుకుంటూ ఉంటూ ఉంటారు కూడా. కానీ రోజులో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి భోజనం ఏంటంటే అల్పాహారం. అసలు ఈ అలవాటు వల్ల కలిగేటటువంటి ఆ పరిణామాలు ఏంటి అనేది లోతుగా పరిశీలించడం అవసరం. ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మెదడు పనితీరుకి ఇది ఒక ఇంధనం అని మనం చెప్పొచ్చు ఈ అల్పాహారం గురించి. అల్పాహారం తీసుకోకపోయినా రోజంతా అవసరమైన పోషకాలని మిగతా సమయంలో తీసుకుంటే శారీరక ఆరోగ్యానికి వెంటనే పెద్దగా ప్రమాదం ఉండకపోవచ్చు టెక్నికల్గా. కానీ ఇది పిల్లల చదువుపైన, వాళ్ళ ఏకాగ్రత మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి కొన్ని పరిశోధనల ప్రకారంగా ఉదయం పూట క్రమం తప్పకుండా టిఫిన్ చేసేటువంటి పిల్లలు శారీరక మానసిక పనులన్నీ చాలా వేగంగా చురుగ్గా చేయగలుగుతున్నారని తేలింది. అల్పాహారం మానేసేటువంటి వారితో పోలిస్తే వీళ్ళ రియాక్షన్ టైం అంటే స్పందించే వేగం కూడా చాలా మెరుగ్గా ఉంటుందని పరిశోధనలో తేలింది. మన శరీరం ఆహారాన్ని ఒక ఇంధనంలాగా వాడుకుంటుంది. రాత్రంతా మనం నిద్రలో ఉంటున్నప్పుడు, ఇలా ఉన్నప్పుడు ఈ ఇంధనం ఖర్చు అవుతూనే ఉంటుంది. ఉదయాన్నే మళ్ళీ ఈ శక్తిని నింపలేదనుకోండి, ఆ మధ్యాహ్నం భోజనం వరకు మన శరీరం ఖాళీ ట్యాంకుతో నడుస్తున్నటువంటి ఒక కార్ లాగా, ఒక వాహనం లాగా తయారవుతుంది. దీనివల్ల నీరసం రావటం, పిల్లలైతే క్లాసులో పాఠాల మీద శ్రద్ధ తగ్గటం, ఇలాంటి సమస్యలు వచ్చే రిస్క్ ఉంటుంది.
అయితే అసలు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, పిల్లలు ఈ ఫుడ్ ఎందుకు వద్దంటున్నారు, ఇది మీరు ఆలోచించాలి. మీ అమ్మాయో అబ్బాయో ఇలాగ ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ని, అల్పాహారాన్ని ఎందుకు వద్దంటున్నారు అనేది ఒకసారి శ్రద్ధగా అడిగి తెలుసుకోండి లేదా గమనించండి. ఉదయాన్నే హడావిడిగా ఆ భారీ భోజనం చేయటం ఇష్టం లేకనా, లేకపోతే బరువు పెరుగుతామేమోనన్న భయంతో డైటింగ్ పేరుతోటి మానేస్తూ ఉన్నారా? కారణం ఏదైనా కావచ్చు, కానీ ఏమీ తినకుండా వెళ్ళటం కంటే తేలికపాటి ఆహారం తీసుకోవటం ఎప్పుడు కూడా చాలా ముఖ్యం. ఈ సందర్భంగా అసలు ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలు బోల్డ్ ఉన్నాయి, వీటిని తెలుసుకోవటం అనేది అవసరం. అంటే ప్రతిదానికి ఆల్టర్నేటివ్స్ ఉంటాయి కాబట్టి ఈ హెల్దీ ఆల్టర్నేటివ్స్ గురించి మీరు తెలుసుకోవాలి. పెద్ద ప్లేట్ నిండా ఇడ్లీలు లేదా దోశలు తినడం ఇష్టం లేదనుకోండి, తక్కువ కొవ్వు ఉండేటటువంటి పెరుగు పెట్టండి, లేదా తాజా పండ్లు, లేదా తృణధాన్యాలు అంటే సెరియల్స్ అంటారు కదా, లేకపోతే పండ్ల రసాలు, ఇలాంటివి ఏవైనా ఇవ్వచ్చు అక్కడ వాళ్ళకి ఆకర్షణీయంగా. ఇవి కడుపుకి తేలిగ్గా ఉంటూనే రోజంతా కావాల్సినటువంటి శక్తిని ఇస్తాయి. ఒకవేళ ఉదయం అస్సలు సమయం లేదనుకోండి, ఇంట్లో చేసినటువంటి శాండ్విచ్ లేదా కొన్ని పండ్లని బాక్స్లో పెట్టి పంపండి. లేకపోతే ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం, అంజీర్, వాల్నట్స్, ఎండు ఖర్జూరాలు, వీటన్నిటిని నానబెట్టి వీటిని గ్రైండ్ చేసి కొద్దిగా పాలు పోసి గ్రైండ్ చేసి కొద్దిగా చక్కెర వేసి లేదా పటిక బెల్లం వేసి గ్రైండ్ చేసి కొంచెం నెయ్యి వేసి స్మూతీలాగా అవుతుంది, దీన్ని పంపండి. స్కూల్ బస్సులో కానీ లేదా క్లాస్ మధ్యలో కానీ సమయం దొరికినప్పుడు ఇవి తిన్నా కానీ మంచి ఫలితం ఉంటుంది. చివరిగా ఒక ముఖ్యమైన మాటని మీకు మనవి చేయాలి. అల్పాహారం అంటే ఏదో కేవలం ఆకలి తీర్చుకోవటం మాత్రమే కాదు, ఇది రోజంతా మనం ఎంత ఉత్సాహంగా ఉంటున్నాము అనేది నిర్ణయించే ఒక కీలకమైన అంశం. పిల్లలకు చిన్నప్పటి నుంచే ఈ మంచి అలవాటుని నేర్పించడం ద్వారా వాళ్ళ భవిష్యత్తుకు బలమైనటువంటి పునాదిని మీరు వేయవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.